అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకైనా డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. ఇక చాలామంది రైతులు ఏంటంటే ఇప్పట్లో ఈ రైతు అంటే annadata sukibhava పీఎం కిసాన్ డబ్బులు ఇప్పట్లో ఇవ్వరని అనుకున్నారు. కానీ ఊహించిన విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇద్దరు ఇద్దరు కూడా మనకు ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మనకి ఈ యొక్క annadata sukibhava పథకానికి కేటాయించడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో కూడా అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతు భరోసాకు సంబంధించి అంటే annadata సుఖీభవకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించాం, ఈ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నామని కూడా ఆయన ప్రకటన అయితే చేశారనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులైతే కన్ఫామ్ అయిపోయింది. ఇక డేట్ మాత్రం ఫిక్స్ చేయాలి. ఆ డేట్ ఫిక్స్ చేస్తే ఆ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక మనం ఆ వివరాలు అయితే నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఎవరైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో వారికి మాత్రమే విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా కూడా చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. ఇక ఈ డబ్బుల విడుదలకు డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. ఇక ఇంకా ఎవరైనా సరే అంటే ఏ తేదీ నుంచి విడుదల చేస్తారనే విషయాన్ని కూడా నేను ఇక్కడ చెప్తాను. డేట్ కూడా ఫిక్స్ అయింది. ఇక ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తు చేసుకునే ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే ఇస్తామని కూడా, అంటే అర్హత ఉన్న ప్రతి రైతుకు డబ్బులు ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారనమాట. ఇక ఎవరైతే అర్హత ఉందో ఆ రైతులంతా కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, ఆధార్కు bank అకౌంట్కు link అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వారు ఉంటే, అంటే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా మిస్ అయి ఉంటే కనుక మీరు తప్పకుండా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను బట్టి మీకు ఈ అమౌంట్ అనేది విడుదల చేస్తుంది ఏపీ ప్రభుత్వం. సంవత్సరానికి ఇరవై వేలు వస్తాయన్నమాట. ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, ఇరవై వేలు వస్తాయి. కాబట్టి అర్హత ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. అర్హత లేని వారు అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారి యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డు అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్తో మీ సేవా కేంద్రం ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈకేవైసీతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఇక్కడ రబీ సీజన్ అయితే మొదలైందని, ఈ రబీ సీజన్కు సంబంధించి ఈ క్రాఫ్ అంటే పంట నమోదు కార్యక్రమం అన్నమాట ఇప్పటికే జరగ జరుగుతూ ఉందన్నమాట. ఈ పంట నమోదు కార్యక్రమం, ఈ పంట నమోదు వల్ల మీకు లాభాలు ఏంటంటే రైతన్నలకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, అంటే వర్షాలు ఎక్కువగా వరదలు ఎక్కువగా వచ్చి పంట నష్టపోయినప్పుడు కానీ, అలాగే మనకు ఏదైనా వర్షాలు పడకుండా పంట నష్టపోయినప్పుడు కానీ, మరేదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట నష్టపోయినప్పుడు కానీ ప్రభుత్వం ఏంటంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ప్రభుత్వం సాయం అయితే అందిస్తుందన్నమాట. ఇక ఈ డబ్బులు మీకు రావాలంటే మీరు తప్పకుండా మీ పంటను ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ క్రాఫ్ అనేది ఓపెన్లో ఉంది. మీకు ఎవరైనా సరే ఇంకా మీ వ్యవసాయ సహాయకులు మీకు ఈ క్రాఫ్ అనేది చేయకుండా ఉంటే వెంటనే కూడా మీరు ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. మీరు ఈ క్రాఫ్ చేయించుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ క్రాఫ్ తప్పకుండా చేయించుకోండి. ఈ క్రాఫ్ చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ యొక్క నిధులు అయితే విడుదలవుతాయన్నమాట. ప్రభుత్వం నుంచి వచ్చే సాయం అయితే అందుతుంది. ఇక ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. అంతేకాకుండా ప్రభుత్వం ఇటీవల వర్షాలు అయితే కురిసి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధంగా ఉందన్నమాట. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయడానికి ఈ అసెంబ్లీ సమావేశాలను చర్చిస్తూ ఉన్నారు. ఇక దీ ఈ పరంగా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించి ఈ యొక్క పథకాల ద్వారా తప్పకుండా లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మీరు తప్పకుండా లబ్ధి పొందితేనే మీకు, అంటే మీరు పొందాలంటే ఇవన్నీ కూడా సక్రమంగా చేసుకుంటేనే మీరు లబ్ధి పొందుతారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులు కాకుండా కొత్త రైతులు ఎవరైనా ఉంటే కూడా మీరు ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది, దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీకు ప్రభుత్వం ఏంటంటే ఈ నెల చివరి నుంచి డిసెంబర్ చివరిలోపు మీకు యొక్క annadata sukibhava డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే annadata మన అచ్చెన్నాయుడు గారు కూడా ఇదే అదే చెప్పారన్నమాట ఈరోజు. ఇక ప్రశ్నోత్తరాల సమయంలో ప్రతిపక్ష సభ్యులు అడిగిన దానికి ఆయన సమాధానం అయితే చెప్పారు. ఖచ్చితంగా త్వరలోనే, అంటే ఈరోజు కేబినెట్ మీటింగ్ ఉంది, మరి కాసేపట్లో త్వరలోనే డేట్ అనేది ఫిక్స్ చేస్తాం. అంటే ఈరోజు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా మనకు ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. తప్పకుండా గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తాం. త్వరలోనే రైతుల ఖాతాల్లోకి ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను అయితే విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీకు తప్పకుండా యొక్క డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకొని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మరింతగా మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.